హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్టయితే భారత రాజ్యాంగానికి సంబంధించినటువంటి అంశం అయితే చర్చించుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు టాపిక్ ఏదైతే ఉందో మరి భారత రాజ్యాంగం యొక్క ప్రవేశికను ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు భారత రాజ్యాంగం ఏంటి చూద్దాం. భారత రాజ్యాంగం ప్రవేశిక, భారత రాజ్యాంగం ప్రవేశిక, భారత రాజ్యాంగం ప్రవేశిక, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఆర్టికల్స్ ఎన్ని ఉన్నాయి, అసలు భారత రాజ్యాంగం ఎట్లా రూపొందింది, భారత రాజ్యాంగం చారిత్రక నేపథ్యం ఏమిటి అనేది అంశంపై మనం ఈరోజు చర్చించుకోవడం జరుగుతున్నది. అయితే రాజ్యాంగం అనేది ప్రజలకు ప్రభుత్వానికి కరదీపిక లాంటిది, కరదీపిక లాంటిది. రాజ్యాంగం అనేది ప్రజలకు ప్రభుత్వానికి కరదీపిక లాంటిది. రాజ్యాంగానికి ఆధునిక ప్రజాస్వామ్య చరిత్రలో విశిష్టమైన చరిత్ర ఉన్నది. కోట్లాది మంది ప్రజలు ఆకాంక్షలు కనుక మన దేశం కంటే అనేకమైన దేశాలు రాజ్యాంగం ముందే రచించి ఉన్నాయి. అనేకమైన దేశాలు మన రాజ్యాంగం అనేది ముందే రచించి ఉన్నాయి. భారత రాజ్యాంగం చూసుకున్నట్లయితే రచన ఒక సంక్లిష్ట కారణం.
చరిత్ర వైద్యం.
తెగలు, ఆదివాసులు, దళితులు, అణగారిన వర్గాలు తదితరులు ఉన్నారు. ఎవరంటే భారత రాజ్యాంగం రచన ఒక సంక్లిష్టమైనటువంటి కారణం అని చెప్పవచ్చు. అందులో ప్రధానంగా చూసుకున్నట్టయితే మతాలు, తెగలు, ఆదివాసీలు, దళితులు, అణగారిన వర్గాలు తదితరులు ఉన్నారు. వీరి ఆకాంక్షలకు అనుగుణంగా రాజ్యాంగ రచన ఒక సవాల్ లాంటిది. రాజ్యాంగ రచన ఒక సవాల్ లాంటిది. నేపథ్యం ఏమిటంటే రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో రాజ్యాంగ సభ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సారథిగా డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భిన్నత్వం సమ్మిళితమైన దేశానికి రాజ్యాంగాన్ని రూపొందించబడింది. రాజ్యాంగం కేవలం ప్రభుత్వ విధానాలు, శాసనసభ రూపకల్పన కాదు. కోట్లాది మంది పీడిత ప్రజలు ఆశయాలు ప్రతిబింబించాలన్నదే ఆయన ప్రధాన ఆశయం. అంబేద్కర్ కృషి ఫలితంగా ప్రపంచంలోనైనా కొత్త రాజ్యాంగం రూపుదిద్దుకుంది. ప్రపంచంలో అన్ని దేశాల కంటే భారత రాజ్యాంగం ఉన్నత విలువలు కలిగిందంటూ మన్ననలు పొందింది. ప్రతి ప్రభుత్వానికి రాజ్యాంగం ముఖ్యమైనది. ప్రతి ప్రభుత్వానికి రాజ్యాంగం అనేది చాలా ముఖ్యమైనదని చెప్పవచ్చు. ప్రభుత్వం అనేది శరీరం అయితే రాజ్యాంగం ఆత్మ లాంటిది. ప్రభుత్వం అనేది శరీరం అయితే రాజ్యాంగం అనేది ఆత్మ లాంటిది. ప్రభుత్వానికి దిశానిర్దేశాన్ని చూపించేదే రాజ్యాంగం. రాజ్యాంగం 1946 డిసెంబర్ 9వ తారీఖున మరియు 1949 నవంబర్ 26న మధ్య రాజ్యాంగం రూపొందించబడింది. 1946 డిసెంబర్ 9 మరియు 1949 నవంబర్ 26న మధ్య రాజ్యాంగం రూపొందించబడింది. 1947 ఆగస్టు 29 నాడు రాజ్యాంగ సభ ముసాయిదీని రూపొందించింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీని ఏర్పాటు చేశారు. రాజ్యాంగంలోను 389 మంది సభ్యులు రాజ్యాంగ సభ స్వతంత్రత భారతదేశం కోసం రాజ్యాంగాన్ని రూపకల్పన చేసింది. రాజ్యాంగం రాయటానికి సమయం 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు సమయం పట్టింది. 18 రోజుల సమయం పట్టింది. రాజ్యాంగం ముద్రించలేదు, టైప్ చేయబడలేదు మరియు రాజ్యాంగం హిందీ, ఇంగ్లీష్ భాషల్లోనూ చేతిరాతతో రాశారు. రాజ్యాంగం ఏ భాషలో రాశారు? హిందీ, ఇంగ్లీష్ భాషల్లోనూ చేతితో మాత్రమే రాయబడిందని చెప్పవచ్చు. లోనికి ఇతర దేశాల నుండి స్వీకరించిన దీనిని బ్యాగ్ ఆఫ్ బోరింగ్స్ అని కూడా పిలుస్తారు. 1857లో సంవత్సరంలో సిపాయిల తిరుగుబాటు జరిగింది. 1857లో సిపాయిల తిరుగుబాటు ఉద్యమమే గొప్ప ఉద్యమమే చెప్పవచ్చు. తర్వాత 1885 భారత జాతీయ కాంగ్రెస్, 1885 టు 1905 వరకు భారత జాతీయ కాంగ్రెస్ ఉద్యమాలు జరిగినవి, అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని మనం చెప్పవచ్చు. అట్లా చూసుకున్నట్లయితే పూర్వ చారిత్రక నేపథ్యం చూసుకున్నట్లయితే భారతదేశంలోకి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎన్ని ఆర్టికల్స్ ఉన్నాయి, ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయని పూర్తి వివరణ మనం ఇప్పుడు చెప్పుకుందాం. భారత రాజ్యాంగంలో మొట్టమొదట ఆర్టికల్ సంఖ్య 395 ఉన్నాయని మనకి చెప్పవచ్చు. 395 మొట్టమొదట భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ సంఖ్య ఉన్నవి. అట్లా చూసుకున్నట్లయితే పీఠికలు ఏవైతే ఉన్నాయో అవి 22గా ఉన్నాయి. 22 భాగాలుగా మనకి కనిపిస్తుంది. పీఠికలు ఏవైతే ఉన్నాయో 22 భాగాలు. అట్లాగే షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో పీఠికలు భాగాలు ఏవైతే ఉన్నాయో 8, షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో 8 మనకి కనిపిస్తూ ఉన్నాయి. షెడ్యూల్స్ 8 కనిపిస్తూ ఉన్నాయి. షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో మనకి కనిపిస్తూ ఉన్నాయి. పీఠికలు 22, షెడ్యూల్స్ 8. అట్లాగే చూసుకున్నట్లయితే 14 భాషలతో భారత రాజ్యాంగం మొట్టమొదట మనకి 1950లో రాజ్యాంగం అమల్లోకి 1950 జనవరి 20న 26న తేదీన అమల్లోకి వచ్చిందని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్లయితే భారత రాజ్యాంగం ఆర్టికల్ సంఖ్య 395, పీఠికలు 22 భాగాలు, షెడ్యూల్స్ 8. భారత రాజ్యాంగంలో లిఖించినటువంటి భాషలు మొట్టమొదట 14 భాషలతో భారత రాజ్యాంగం 1950 సంవత్సరంలో జనవరి 26వ తేదీన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. ఆనాటి నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటికీ మొట్టమొదట మహిళలకు ఓటు హక్కును అమల్లోకి తీసుకురావడం జరిగింది, అమల్లోకి వచ్చింది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే ప్రస్తుతం భారత రాజ్యాంగం 2025 నాటికి నాటికి 2025 నాటికి భారత రాజ్యాంగంలో ఆర్టికల్స్ సంఖ్య ఎంతంటే 448. 448 ఆర్టికల్గా మనం ఇప్పుడు ప్రస్తుతం చెప్పుకోవచ్చు. షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి 12. షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో అవి 12. ఇవి చూడండి, ఇక్కడ మనకి పైన చూస్తున్నట్లయితే షెడ్యూల్స్ గతంలో 8 మనకు కనిపిస్తూ ఉన్నవి, ఆర్టికల్ 395 కనిపిస్తున్నది. అట్లాగే పీఠికలు ఏవైతే ఉన్నాయో 22 భాగాలు కనిపిస్తున్నవి, భాషలు ఏవైతే ఉన్నాయో మనకి 14 కనిపిస్తున్నది. తర్వాత చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతం భారత రాజ్యాంగంలో 2025 నాటికి ఆర్టికల్స్ 448 ఆర్టికల్స్గా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నవి. షెడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో 12 షెడ్యూల్స్ ఉన్నవి. పీఠికలు ఏవైతే ఉన్నాయో అవి 25గా ప్రస్తుతం 3 పెరిగినవి. అట్లా చూసుకున్నట్లయితే ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో అవి 12 నుంచి 35 వరకు మనకి భారత రాజ్యాంగంలో ఉన్నవి. ప్రస్తుతం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి భాషలు ఏవైతే ఉన్నాయో 22 భాషలుగా ప్రస్తుతం ఉన్నవి. ఇవి హిందీలో బాయిస్ అని అంటారు. ప్రస్తుతం 22 భాషలు ఉన్నవి. భారత రాజ్యాంగం ప్రస్తుతం ఉన్నటువంటి సంఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆర్టికల్స్ విభాగం ఇవన్నీ మనకి తెలుస్తున్నది. తర్వాత చూసుకున్నట్లయితే రాజ్యాంగం 1948 నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదం పొందిన 1950 సంవత్సరంలో జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. 1949 నవంబర్ 26న రాజ్యాంగానికి ఆమోదముద్ర పడిన రాజ్యాంగ దినోత్సవం నిర్వహించలేదు. ప్రతి ఏటా నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవం జరుపుకోవాలని భారత ప్రభుత్వం 2015లో నవంబర్ 19న గజెట్ నోటిఫికేషన్ని విడుదల చేయడం జరిగింది. ప్రభుత్వ కార్యాలయాల్లో, విద్యా సంస్థల్లో ఈరోజు రాజ్యాంగం గురించి తెలిసిన అనుభవజ్ఞులచే ఉపన్యాసాలు మరియు వ్యాసరచన పోటీలు తదితర కార్యక్రమాలు నిర్వహించాలని అధికారికంగా ఇది భారత ప్రభుత్వం సూచించడం జరిగింది. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత రాజ్యాంగం ఏర్పడిన 66 ఏళ్ళ తర్వాత తొలిసారిగా 2015 సంవత్సరంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 125వ జయంతి సందర్భంగా నవంబర్ 26న మొదట రాజ్యాంగ దినోత్సవం కేంద్ర ప్రభుత్వం నిర్వహించింది. కాబట్టి ఈనాటి మనం భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో, రైట్స్ ఏవైతే ఉన్నాయో, ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో ప్రజాస్వామ్యంలో బ్రతకడానికి ప్రధాన కారణమని చెప్పవచ్చు. My video నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోల కోసం my YouTube channel Pikki Power click చేయండి. ధన్యవాదములు.